చాలా మంది మహిళలు వాళ్ళ నెలసరి కరెక్ట్గా రావట్లేదని బయట ఏవేవో మందులు వాడుతూ ఉంటారు. ఈ మందులు బాడీలో ఉన్న ఈస్ట్రోజన్ అండ్ ప్రొజెస్ట్రాన్ అనే హార్మోన్లను బ్యాలెన్స్ చేసి పీరియడ్స్ రెగ్యులర్గా వచ్చేలా చేస్తాయి. కరెక్టే. కానీ సహజంగా టైంకి రావాల్సిన పీరియడ్స్ ఎందుకు రావట్లేదు, ఆ రూట్ కాజ్ నుంచి క్యూర్ చేయొచ్చా అని ఎవరు ఆలోచించరు. వాళ్ళకి తెలియని విషయం ఏంటంటే మందులు వాడుతున్న కొద్దీ పీరియడ్స్ రెగ్యులర్గా అవుతాయి. ఆ తర్వాత మందులు ఆపినప్పుడు అసలు పీరియడ్స్ రావడమే ఆగిపోతుంది. సహజంగా మీ పీరియడ్స్ని క్రమబద్ధం చేసే మార్గం ఎక్కడుందో తెలుసా? అది మన ఆయుర్వేదంలోనే ఉంది. BBETTER ఫెమి ఊర్జా. BBETTER ఫెమి ఊర్జా ప్రాచీన కాలం నాటి ఆయుర్వేద జ్ఞానంతో తయారైంది. ఇందులో మన ఆయుర్వేదంలో ఉన్న లసున, సహచర, శుంఠి, ఎరండ, దాది మరియు పునర్నవ వంటి బలమైన మూలికల గుణాలు ఉన్నాయి. ఇది ఆయుర్వేదంలో ప్రసిద్ధిగాంచిన తైలపాక విధానం చేత తయారు చేయబడింది. ప్రకృతి నుంచి వచ్చింది కాబట్టి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. 100% సేఫ్ అండ్ NABL చేత అప్రూవ్ పొందింది కూడా. ఇది మీరు 3 నెలల పాటు క్రమం తప్పకుండా రోజుకు 2 క్యాప్సూల్స్ తీసుకుంటే మీకున్న PCOS, PCOD లేదా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ తగ్గి మీ పునరుత్పత్తి వ్యవస్థని మెరుగుపరుచుకోవచ్చు. మీ నెలసరి సమస్యలన్నిటికీ పూర్తిగా చెక్ పెట్టొచ్చు. మరి ఇంకెందుకండి ఆలస్యం? ఇప్పుడే మా ఆయుర్వేదిక్ ఎక్స్పర్ట్స్తో మాట్లాడి మీకున్న సందేహాలు క్లియర్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేయండి.